Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
విద్యుత్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ ఐదున చలో తిరుపతి ఏపీఎస్పీ డీసీఎల్ కార్యక్రమమునకు సంబంధించిన పోస్టర్లను సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు చిట్వేల రవికుమార్ ఆధ్వర్యంలో విద్యుత్ కార్మికులు రాజంపేట విద్యుత్ సబ్స్టేషన్ వద్ద విడుదల చేశారు. ఈ సందర్భంగా చిట్వేల రవికుమార్ మాట్లాడుతూ సెప్టెంబర్ ఐదున తిరుపతిలో జరిగే కార్యక్రమంను జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా కార్యదర్శి ఈ శ్రీహరి మాట్లాడుతూ మన సమస్యలను పరిష్కరించుకోవడం కోసం కార్మికులు తరలి రావాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు డి సుధాకర్, ఉపాధ్యక్షులు కె సుబ్రహ్మణ్యం, సుబ్బారాయుడు, కె రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తే మనము విద్యుత్ సంస్థలో పనిచేసే ప్రతి ఒక్క కార్మికుని కూడా ముందు ముందు రెగ్యులేట్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై మూడు మంది కార్మికులు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మనం రెగ్యులేట్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడు నేను సైతం ఈ యొక్క తిరుపతి ప్రోగ్రాంను జయప్రదం చేస్తాము అని చెప్పి దృఢ సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయి చేయాలని చెప్పి United Electricity Contract Workers Union Rajampet ఒక డివిజన్ అధ్యక్ష కార్యదర్శులుగా కోరుచున్నారు.
ఈ నెల రేపు రేపు నెల ఐదవ తేదీన తిరుపతిలోని ఎస్పీడీసీఎల్ ఆఫీస్ దగ్గర విద్యుత్ కార్మికులందరం కూడా ధర్నా చేయడం జరుగుతుంది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈరోజు కార్మికులందరినీ కూడా ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కూడా మాటలు చెప్పి తప్పించుకుపోయింది. ఈ ప్రభుత్వమైనా కూడా మా కార్మిక సమస్య నెరవేరుస్తామని చెప్పి ఆశిస్తున్నాం. మరి కార్మిక కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేయాలా. ఇంకోటి అంటే ఈరోజు పీస్ కార్మికులకు కూడా కనీసం వేతనం లేకుండా వాళ్ళకు అకౌంట్లో డబ్బులు చేయని చెప్తున్నాం. దాంతోపాటు ఇన్సూరెన్స్ కూడా కల్పించి మాకందరూ కూడా ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం విద్యుత్ కార్మికుల పైన మంచి ఉద్దేశం ఉంటాయని చెప్పి ఆశిస్తూ మేము కూడా మా డిమాండ్ పన్నెండు డిమాండ్ ఈరోజు పెట్టడం జరిగింది. ఆ డిమాండ్లన్నీ మీ విద్యుత్ మినిస్టర్ గారు సానుకూలంగా స్పందించి మా సమస్య పరిష్కారం చెప్పి మేము ఈ ధర్నాను జయప్రదం చేయని చెప్పి రాజంపేట ప్రతి కార్మికుడు కూడా ఐదో తేదీన చలో తిరుపతి జయప్రదం చెప్పి మేము అందరం కూడా కోరుతున్నాం.